హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శరీరం కాదు, ముందు మెదడుని ట్రైన్ చేయాలి. నీ జీవితం మారట్లేదనిపిస్తుందా? సమస్య నీలో కాదు, నీ మెదడుకు ట్రైనింగ్ లేకపోవడమే. ఇక్కడ గిల్ట్ లేదు, నిజం తెలుసుకోవాలి అనే ఆసక్తి. ఎందుకంటే ట్రైన్ చేయని మెదడు ఎప్పుడూ సులభమైన దారినే ఎంచుకుంటుంది. మనం శరీరాన్ని ట్రైన్ చేస్తాం, కానీ మెదడును కాదు. మనం ఏం చేస్తాం శరీరానికంటే? జిమ్ చేస్తాం, డైట్ చేస్తాం, వాకింగ్ చేస్తాం. మరి మెదడుకు మనం రోజంతా ఏం చేస్తాం? ఫోన్ చూస్తూ ఉంటాం, ఒకరితో కంపేర్ చేస్తూ ఉంటాం, లేదంటే భయపడుతూ ఉంటాము. మనము ఎప్పుడూ మన మనసు వేరొక చోటుకు లాగుతూనే ఉంటుంది. ట్రైన్ చేయని మెదడు ఎలా పనిచేస్తుంది? అది ఎప్పుడు ఆలస్యం, భయం, తప్పించుకోవడం, తక్షణ ఆనందం వైపు పరుగెడుతుంది. ఇది నీ తప్పు కాదు, ఇది మెదడు డిఫాల్ట్ మోడ్. మెదడుకు ట్రైనింగ్ అంటే ఏమిటి? మెదడుకు ట్రైనింగ్ అంటే ఆలోచనలను గమనించడం, స్పందించకుండా ఆగడం, తక్షణ కోరికను నియంత్రించడం. కంట్రోల్ కాదు, అవగాహన. చిన్న ట్రైనింగ్లు పెద్ద మార్పు. మొదటిగా స్పందించే ముందు ఐదు సెకండ్లు ఆగడం. కోపం, భయం వచ్చినప్పుడు ఆగగలిగితే మెదడు బలపడుతుంది. రెండు, ఒంటరిగా కూర్చునే అలవాటు. రోజుకు పది నిమిషాలు ఫోన్ లేకుండా. ఇదే మెదడుకి జిమ్. అప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించుకోవచ్చు. మూడు, అసౌకర్యాన్ని తప్పించుకోకుండా ఉండడం. అది చిన్న కష్టమైనా మెదడును చాలా శక్తివంతంగా చేస్తుంది. ఎందుకు చాలామంది ఈ పని చెయ్యరు? ఎందుకంటే ఫలితం వెంటనే కనిపించదు. ఎవ్వరూ చప్పట్లు కొట్టరు, సోషల్ మీడియాలో చూపించలేరు. కానీ నిశ్శబ్దంగా నీ శక్తి పెరుగుతుంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఈ పని చెయ్యాలి. ప్రపంచాన్ని మార్చే ముందు నీ మెదడును మార్చాలి. మెదడు ట్రైనింగ్కు సమయం పెట్టు. అదే నీ జీవితానికి అత్యంత విలువైన పెట్టుబడి. మీకు ఈ వీడియో నచ్చిందా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.